ఒక మృగాన్ని చూచినట్లుగా చూచే పరిస్థితి ఏర్పడుతుంటుంది. కానీ క్రైస్తవ సంఘము ఈరోజు ప్రభు మనకిచ్చినటువంటి గొప్ప ఉపదేశం ఏమిటని మనం ఆలోచించినప్పుడు, మనము ఒకరితో ఒకరికంటే ఒకరము మనం ఎలాగెంచుకోవలసిన సంఘం. సమాజములో మనం అందరం ఎలాగుండాలంటే ఒకరికంటే ఒకరు మనము గొప్పగా ఎంచుకోవాలి. అంటే నీకెదురుగా కనిపించే వ్యక్తి నీకంటే గొప్ప వ్యక్తి, తక్కువ వ్యక్తి కాదు. తక్కువ అంచనా వేయకూడదు. నీకెదురుగా కనిపించేటటువంటి ఒక వ్యక్తిని చూచినప్పుడు ఆ వ్యక్తి యొక్క పరిస్థితి ఏంటన్నది మనం ఆలోచించినప్పుడు సమాజంలో ఎలా కనపడుతుందంటే మనకిప్పుడు గొప్పలు లేక హెచ్చులు తగ్గులు, ఈ విధమైన భేదాన్ని, ఈక్వాలిటీ అన్నది మనకి కనిపించట్లేదు. సమానత్వం అన్నది మనకి కనిపించట్లేదు. ఈ సమానత్వం అన్నది మనకి కనిపించినప్పుడు ఎక్కడైతే సమానత్వం ఉండదో అక్కడ భేదాలు వస్తాయి. సమానత్వం లేని చోట ఏమొస్తుంటాయి? భేదాలు వస్తుంటుంటాయి. భేదములు ఎక్కడైతే పుట్టినాయో అక్కడ గొడవలు వస్తాయి. గొడవలు ఎక్కడైతే ప్రారంభమైనాయో అక్కడ మనుషులే కానీ మృగాలుగా, రాక్షసుల్లాగా ప్రవర్తించే మనిషి మృగంగా మారిపోయే పరిస్థితి ఏర్పడుతుంది. అయితే మన భారతదేశము అన్ని దేశాల కంటే సంస్కృతి చాలా ఉన్నతమైనటువంటి సంస్కృతి. ఎందుకంటే అన్ని మతాలు అందరూ కలిసి ఉండేటటువంటి దేశం ఏదైనా ఉంది ప్రపంచంలో అని మనం భావించినప్పుడు ఒకే ఒక దేశం, అది భారతదేశం. ఈ భారతదేశంలో మతం అన్నది లేక కులం అన్నది మనిషిని ఈరోజు ఎంత సంస్కృతి సాంప్రదాయం కలిగిన దేశంలో మనిషిని ఈ రోజున మతాల పేరుట, కులాల పేరుట దేశమంతా కూడా కలుషితమైపోయి కల్లోలము, కలతలతో భయంకరమైనటువంటి రక్కసి, ఏ రక్కసి అని అంటే కుల రక్కసి మనిషిని ఏం చేస్తుంది? ఈ రోజున పీడిస్తూ ఉంది. కుల రక్కసి మనిషిని పీడించి ఈ పీడితముతో భయంకరమైనటువంటి పీడిత బాధితులుగా ఎంతో మంది నీవు తక్కువ నీవు ఎక్కువ అనే భేదాలతో మనుషులు ఈ రోజున విడిపోతూ ఉన్నారు. మనుషులు ఈ రోజున విడిపోతూ ఉన్నారు. ఒకే రక్తములో ఒకే భూమి మీద పుట్టినటువంటి ప్రతి వ్యక్తి కూడా సృష్టించినటువంటి సృష్టికర్త ఒక్కడైనా కానీ మనుషులు తమంతట తాముగా సృష్టించుకున్నటువంటి భేదాల వలన మనుషులు ఈ రోజున ఎవరికి వారు భేదాభిప్రాయముల చేత విడిపోతున్నారు. ఇలాంటి పరిస్థితులను బట్టి ఈరోజు దైవవాక్యం చెబుతా ఉంది పరిశుద్ధ గ్రంథములో, సంఘము, క్రైస్తవ సంఘము లోకములో ప్రత్యేకించబడినదై ఉండవలసిన అవసరత ఉంది. లోకస్తుల వలె క్రైస్తవ సంఘం ఉండకూడదు. లోకస్తులు లోకులందరూ వెళుతున్నట్లుగా క్రైస్తవ సంఘం ప్రవర్తించవలసినటువంటి విధానం అస్సలు కాదు. ఎందుకంటే దేవుని యొక్క లేఖనంలో ఒక మాట మనకు కనిపిస్తూ ఉంటది. మీరు తర్వాత చదువుదురు కానీ, బలిపీఠం మీద ఏదైనా కానీ అర్పించాలనుకున్నప్పుడు, బలర్పించాలనుకున్నప్పుడు ఆ బలినర్పించేటటువంటి ఆ బలి పశువును, లేక బలర్పించేటటువంటి ఆ పొట్టేళ్లను, లేక బలర్పించేటటువంటి ఏదైతే బలి దైవునికి నైవేద్యముగా అర్పిస్తున్నారో ఆ బలర్పించేటటువంటి ఆ బలికి దానికి తోలు తీయాలట. బలర్పించిన తర్వాత దాన్ని ఏం తీసేయాలి? తోలు తీసేయాలట. తోలు తీసినటువంటి దానిని మాత్రమే దేవునికి యజ్ఞముగా దానిని అర్పించాలట. ఆ యజ్ఞం అన్నది అది సువాసనగా దేవునికి ఇంపుగా చేరుతూ ఉండేదట. దేన్ని తీసేయాలి? దాన్ని యజ్ఞముగా అర్పించేటటువంటి ప్రతి దానిని కూడా తోలు తీయనదే దేవునికి అది బలి అర్పణగా స్వీకరించబడదట. అంటే ఈరోజు క్రైస్తవ సంఘానికి ఒకటి ఉండకూడదు. ఏముండకూడదు అని అంటే తెలుసా? దేవునికి మనము బలైపోయినటువంటి ఒక అర్పణగా మనము దేవుడు మనలను స్వీకరించాలనుకున్నప్పుడు మన మీద కప్పబడినటువంటి, అంటే ఏ దేశములో లేనటువంటి, ఏ దేశములో, ఏ ప్రపంచంలో ఏ దేశములో లేనటువంటి ఈ దాన్ని ఏమంటారు, పైన అమర్చబడినటువంటి తోలు. తోలంటే దేనితో పోల్చుకోవచ్చు అని అంటే కులం. దేనేమంటారు చెప్పండి? కులం. ఈ కులం అనేది దేవుని దగ్గర పనికిరాదు, ఉండకూడదు. కులం అనేటటువంటి రక్కసిని సంఘములోనికి చేర్చకూడదు. కులం అనేటటువంటి దానిని సమాజంలో ప్రత్యేకించబడినటువంటి దానిగా సంఘాలలోనూ కూడా కులాలను ప్రస్తావన తీసుకుని రాకూడదు. ఎందుకంటే క్రీస్తు సంఘము పవిత్రమైనది. క్రీస్తు సంఘము ఎక్కడ మడత మచ్చ లేనటువంటి పవిత్రముగా పరిశుద్ధమైనటువంటి క్రీస్తుకు విలువైనటువంటి రీతిలో అలంకరించబడినటువంటి వధువు సంఘముగా తీర్చిదిద్దబడాలనుకున్నప్పుడు మనలో ఎక్కడా కూడా ఈ తోలుతో ఉన్నటువంటి ఈ బలి అర్పణ దేవునికి అర్పించకూడదు. ఒకవేళ అర్పించిన ఎడల అది దేవునికి ఏం కాదు చెప్పండి, అది దేవునికి అది మహిమకరముగా ఉండదు, అది దేవునికి చెందదు. ఈ రోజున యావత్ భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి ప్రాంతములో ప్రతి చోట కూడా ఈరోజు లోకము దేనితో నిండిపోయింది అనంటే కులపిచ్చితో మనుషులు రెచ్చిపోయి మనుషులు అల్లాకల్లాలు సృష్టించుకుంటున్నారు కులమనే భేదాలు పెట్టుకుని. కానీ దాన్ని సేమ్ ఈ రోజున క్రైస్తవ సంఘములోనికి కూడా కులాలను ఏం చేస్తున్నారు చెప్పండి? తీసుకొచ్చి కులం అనేటటువంటి కంపుని సంఘాల్లో పెట్టుకుంటున్నారు. ఏం కంపది? కులం అనే కంపును కూడా తీసుకు ఉండనే ఉండదు. ఎందుకంటే పరిశుద్ధ గ్రంథంలో ఒక మాట ఒకటి మనకి ఈ విధంగా చెబుతుంటది, ఒకసారి చూస్తారా? అపోస్తుల కార్యములు 17వ అధ్యాయము 26, 27 వచనాలలో ఈ విధంగా చెబుతుంటాడు. జాతీయులు, తెల్ల జాతీయులు, ఆడజాతి, మగజాతి, అంతే తప్ప ఇందులో ఏ భేదము మాత్రము లేనే లేదు. అంటే ఈరోజు యావత్ ప్రపంచంలో ఉన్నటువంటి మానవ జాతి అంతయు కూడా ఎవరి నుండి సృష్టించబడ్డాడు?
ఒక మనిషి.
ఒక మనుషుని నుండి మాత్రమే తీయబడ్డాడు. ఒక మనుషుని నుండి మాత్రమే తీయబడ్డాడు. మన దేశంలో ఉన్నటువంటి మనుస్మృతి ఏమని చెబుతుందో తెలుసా? దేవుడు మనిషి నుండి దేవుడు సృష్టిస్తే ఒకే మనిషి నుండి యావత్ ప్రపంచంలో ఉన్నటువంటి వారందరినీ దేవుడు కలుగు చేస్తే, మనిషి పుట్టినది ఎవరి వలన పుట్టాడు? మనిషి ఒక మనుషుడు, అనగా ఆది మానవుడైన ఆదాము అవ్వ. అంటే వీరు నుండి ప్రపంచమంతా కూడా ఏమైంది? కలుగు చేయబడినది. వీరు నుండి ప్రపంచమంతా కూడా కలుగు చేయబడితే ఈ దేశంలో ప్రపంచంలో ఎక్కడా లేనటువంటి మనుస్మృతి మన భారతదేశంలో ఏమైనా తెచ్చిపెట్టిందో తెలుసా? మనుషులంట ఎక్కడి నుంచి పుడతారట? మనుషులు ఎక్కడి నుంచి పుడతారు? తల్లి గర్భము నుండి మనిషి పుడతాడు. ఒక మనిషి నుండి దేవుడు ఇంత ప్రపంచాన్ని విస్తరింపజేశాడు. అయితే మనుషులు అంటది చూడండి, ఒకరిని ఒకరికి తెగతంపులు చేసినటువంటి అవస్థ. అంటే నీవు వాళ్ళతో కలిసి ఉండకూడదు, వారు నీతో కలిసి ఉండకూడదు. మనిషి మనిషిగా ఉండకుండా చేయటానికి చేసినటువంటి కుళ్ళు కుతంత్రాలతో ఒక భయంకరమైన